ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ఈ రోజు తిరువూరు సమైక్య ప్రెస్ క్లబ్ నందు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మరో 6 రోజుల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో గ్రాడ్యుయేట్స్ అందరూ కూటమి బలపరిచిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు ఓటు వేసి గెలిపించగలరని, ఆయన పక్షపాతం లేకుండా ప్రజల్లో మమేకమై ప్రజలకు సేవ చేస్తారని కొలికపూడి అన్నారు.
అందరికీ నమస్కారం. మరో 6 రోజుల్లో గుంటూరు, కృష్ణా జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతుంది. ఈ ఎన్నికల్లో కూటమి బలపరిచిన అభ్యర్థి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా గుంటూరు, కృష్ణా జిల్లాల గ్రాడ్యుయేట్ ఓటర్లందరికీ ఈ సందర్భంగా మరోసారి విజ్ఞప్తి చేస్తున్నా. ధన్యవాదాలు.